మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పరిసరాల్లో వన్యప్రాణులకు రక్షణ లేకుండా పోతుంది. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో వేటగాళ్లు రాత్రివేళ వేట సాగిస్తూ వన్యప్రాణులను చంపుతున్నారని సమాచారం. అప్పుడప్పుడు వేటగాళ్లు అటవీ శాఖకు చిక్కుతున్నా వేట మాత్రం ఆగడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా కొత్తగూడ మండలంలోని సాదిరెడ్డిపల్లి నుండి మహబూబాబాద్కి అడవి పంది మాంసం తరలి వస్తున్న ఘటన వెలుగు చూసింది. కొత్తపల్లి నుండి కొత్తగూడ మధ్య రహదారి బాగా లేనందున రవాణా సమయంలో వాహనం జారి మాంసం బయటపడింది. ఈ సందర్భంగా రవాణా చేస్తున్న వ్యక్తి చింత సత్యంను అటవీ శాఖ అధికారులు అదుపులోకి తీసుకున్నారు.